saipallavi గారు ఎంత మంచి డాన్సరో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే తను కొరియోగ్రాఫర్గా కూడా పనిచేశారు. మలయాళంలోనే తెలుగులోనూ కొరియోగ్రఫీ చేసి మెప్పించారు. ఆ సాంగ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. saipallavi గారి గురించి ఇప్పుడు అంతా మాట్లాడుకుంటున్నారు. ఆమె అద్భుతమైన డాన్సర్ మాత్రమే కాదు, అద్భుతమైన నటి కూడా. ఆమె డాన్సులు చేస్తుంటే ఎలా అయితే కళ్ళార్పకుండా చూస్తామో నటనతోనూ అంతే మ్యాజిక్ చేస్తుంది. పాత్ర ఏదైనా తన భుజాలపై ఈజీగా మోస్తుంది. సినిమాల్లో హీరోని మించిన అసెట్గా నిలుస్తుంటుంది. ఇటీవలే saipallavi గారు అమరన్, తండేల్ చిత్రాలతో బ్యాక్ టు బ్యాక్ విజయాలు అందుకున్నారు. తమిళంలో రూపొందించిన అమరన్ మూవీ సంచలన విజయం సాధించింది. ఇది ప్రపంచవ్యాప్తంగా 350 కోట్లు పైగా కలెక్షన్స్ని వసూలు చేసింది. అలాగే ఇటీవల నాగచైతన్య గారితో కలిసి తండేల్ మూవీలో నటించింది. ఈ సినిమాలో కూడా బాగానే ఆదరణ పొందుతుంది. 100 కోట్ల దిశగా వెళ్తుంది. ఇందులో ఎప్పటిలాగే అద్భుతమైన నటనతో పాటు డాన్సులతోనూ ఇరగదీసింది. ఈమె పాత్రనే హైలైట్గా నిలిచింది. దీంతో ఇప్పుడు saipallavi గారి డాన్సుల గురించి మరోసారి చర్చ నడుస్తోంది. నెమలి నాట్యమాడిందా అనేటట్టుగా ఆమె డాన్సులు ఉన్నాయంటున్నారు. అయితే saipallavi గారు డాన్సర్ మాత్రమే కాదు, ఆమెలో డాన్స్ కంపోజ్ చేసే స్కిల్స్ కూడా ఉన్నాయి. కొరియోగ్రఫీ చేయడం కూడా తెలుసు. తెలియడమే కాదు, తాను నటించిన కొన్ని పాటలకు ఆమెనే కొరియోగ్రాఫ్ చేయడం విశేషం. saipallavi గారు హీరోయిన్గా వెండితెరకు పరిచయమైన మూవీ ప్రేమం. మలయాళంలో తెరకెక్కిన ఈ చిత్రంలో నివిన్ పౌలి గారు, అనుపమ పరమేశ్వరన్ గారు, saipallavi గారు, మడోన్నా సెబాస్టియన్ గారు హీరోయిన్లుగా నటించారు. ఈ చిత్రం అక్కడ పెద్ద హిట్ అయింది. ఇందులో కాలేజీలో ప్రదర్శించే సాంగ్ బాగా పాపులర్ అయింది. భాషలకు అతీతంగా దీన్ని యూత్ డాన్సులు వేసి వైరల్ చేశారు. అయితే ఈ పాటని saipallavi గారే స్వయంగా కంపోజ్ చేశారు. దీనికి సెపరేట్గా కొరియోగ్రఫీ లేరు. తానే సొంతంగా కొరియోగ్రఫీ చేశారట. saipallavi గారు చిన్నప్పటి నుంచి మంచి డాన్సర్. ఆ టాలెంట్తోనే ఆమె డాన్స్ షోలో చేసింది. తెలుగులో ఢీ 4లో ఆమె కంటెస్టెంట్గా పాల్గొన్నారు. అదిరిపోయే డాన్స్తో మెప్పించారు. ఆమె డాన్స్ని అప్పటికే హీరోయిన్ అయిన సమంత గారు కూడా అభినందించడం విశేషం. ఆ షోలో కూడా చాలా వరకు తానే స్వయంగా డాన్సులు కంపోజ్ చేసి స్టేజ్పై చేసేవారు. అలా డాన్స్లో ఆమెకి టాలెంట్ ఉంది. దాన్ని ప్రేమం సినిమాలో ఉపయోగించారు. ఇదే కాదు, తెలుగు సినిమాల్లోనూ ఆమె డాన్సులు కంపోజ్ చేశారు. లవ్ స్టోరీ మూవీలో సారంగ దరియా పాటలో చాలా వరకు స్టెప్పులను saipallavi గారే కంపోజ్ చేశారట. దీంతో పాటు శామ్ సింగరాయ్ సినిమాలోనూ ప్రణవాలయ పాటకి కూడా saipallavi గారే కంపోజ్ చేశారని సమాచారం. కానీ ఆమె క్రెడిట్ వేసుకోలేదు. కానీ ఈ రెండు పాటల్లో మేజర్ పార్ట్ ఈ లేడీ పవర్ స్టార్దే ఉందని సమాచారం.